సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. మగధ సామ్రాజ్యం అన్నది భారతం నాటిది. జరాసంధుడు తెలియనివాడు లేడనుకుంటా. jamamejayuni తరువాత కురువంశానికి ప్రాధాన్యత పోయి మగధ దేశానికి మొత్తం రాజధాని అయింది. అప్పటి నుంచి విక్రమార్కుని వరకు మగధ సింహాసనాన్ని ఎక్కిన వాడే చక్రవర్తి. జరాసంధుని వంశం వారు jamamejayuni తరువాత ప్రాభవంలోకి వచ్చి చక్రవర్తులయ్యారు. జరాసంధుని కొడుకు భగదత్తుడు. ఇతడు భారత యుద్ధంలో మరణించాడు. ఆయన కొడుకు సహదేవుడు, ఆయన కొడుకు సోమాది. ఇలా వరుస. ఇది భార్వద్రత వంశం. వారిలో చివరివాడైన రిపుంజయుని వధించి అతని మంత్రి కొడుకు ప్రద్యోతుడు చక్రవర్తి అయ్యాడు. ఈ ప్రద్యోతుని కుమార్తె పద్మావతే స్వప్నవాస్తవదత్త నాయకుడు విద్యాధరాధిపతి అయిన ఉదయన మహారాజు రెండవ భార్య. ఉదయనుడు జనమేజయుని సంతతి, హస్తిన పాలకుడు. అలా ప్రద్యోత వంశం మొదలైంది. వారిలో చివరివాడైన నందివర్ధనుని సంహరించి కాశీరాజైన శిశునాగుడు మగధ సింహాసనాన్ని ఎక్కాడు. అది శిశునాగ వంశం. అప్పటి వరకు క్షత్రియులే పాలకులు. వీరిలో ఐదవ వాడైన బింబిసారుడు. ఈ బింబిసారుడు మౌర్య chandragupta ని కొడుకు బింబిసారుడు ఒకరే అని చెప్పి మధ్యన ఉన్న వందల ఏండ్ల మన చరిత్రని మింగేశారు. గౌతమ బుద్ధుని సమకాలీకుడు ఈయన. అతని కొడుకు అజాతశత్రువు కాలంలో బుద్ధుడు నిర్యాణం చెందాడు. శిశునాగులలో చివరివాడు మహానంది. ఇతనికి శూద్రకాంతయందు జన్మించినవాడు నందుడు. ఇతనినే మహాపద్మనందుడని అంటారు. ఈ నందుడు రాక్షస మంత్రి సహాయంతో తండ్రిని ఎదిరించి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. ఆయనకు 8 మంది క్షత్రియకాంతలు భార్యలు. వీరి 8 మంది పుత్రులని మహాపద్మనందుణ్ణి కలిపి నవనందులంటారు. వీరిలో పెద్దవాడైన సుమాల్యుడు చాణక్యుడని పిలువబడే విష్ణుగుప్తుడనే బ్రాహ్మణ్ణి అవమానిస్తారు. ఆ చాణక్యుడు నవనందుల్ని నిర్మూలిస్తానని శపథం చేస్తాడు. మహాపద్మనందుడికి మొర అనే శూద్రకాంత మరొక భార్య.
ఆమె కొడుకే మౌర్య chandragupta. చాణక్యుడు ఈ chandragupta ని దగ్గరకు తీసి నవనందుల్ని తన కుటిల నీతితో సంహరించి, అందుకే ఆయనకి kautilya అని పేరు, chandragupta ని రాజ్యాభిషిక్తుణ్ణి చేస్తాడు. అంటే మౌర్యులు శూద్రులు. ఆ మౌర్య chandragupta ని కొడుకే బింబిసారుడు. ఇతడు బౌద్ధ మతానుయాయి. ఇతని కొడుకే అశోకుడు. బౌద్ధానికి విస్తృత ప్రచారాన్ని కల్పించినవాడు. ఈ మౌర్యులలో చివరివాడైన బృహద్రథుని సంహరించి అతని సేనాని బ్రాహ్మణుడు అయిన pushyamitra ఉడు రాజైనాడు. ఆయన తర్వాత అశ్వమేధయాగం చేశాడు. ధర్మరాజు తర్వాత అశ్వమేధయాగం చేసిన చక్రవర్తి ఇతనే. ఈయన కొడుకే అగ్నిమిత్రుడు. కాళిదాసు మాళవికాగ్నిమిత్ర కథానాయకుడు. pushyamitra వంశంలో చివరివాడైన దేవభూతిని సంహరించి ఆయన సేనాని కాణ్వయుడైన వాసుదేవుడు చక్రవర్తి అయ్యాడు. వీరు బ్రాహ్మణులే. కాణ్వాయనులలో చివరివాడైన సుశర్మని వధించి ఆంధ్రుడు, శాతవాహన వంశస్థుడు, బ్రాహ్మణుడు అయిన శ్రీముఖ శాతకర్ణి మగధ సింహాసనాన్ని ఎక్కాడు. ఆంధ్రులు అప్రతిహతంగా వందల ఏళ్లు మగధని ఏలారు. బౌద్ధాన్ని పెంచి పోషించారు. ప్రసిద్ధుడైన గౌతమీపుత్ర శాతకర్ణి ఈ వంశంలో వాడే. వాళ్ళు మన ఆంధ్ర ప్రాకృతాన్ని రాజభాషగా చేశారు. వీరిలో చివరివాడైన చంద్రశ్రీని వధించి గుప్త chandragupta రాజయ్యాడు. వీరు క్షత్రియులు. అలెగ్జాండరు భారతదేశంలోకి దండెత్తాడనే పుకారు పుట్టించింది ఈయన కాలంలోనే. ఆ అలెగ్జాండరు కనీసం సింధు నది పరిసరాల్లోకి కూడా రాలేదు. ఈ పాశ్చాత్య చరిత్రకారులు ఈ గుప్త chandragupta ని మౌర్య chandragupta ని ఒకరే అని మధ్యలో ఉన్న మన చరిత్రనంతా మింగిపారేశారు. ఈ గుప్తచంద్రుడి కొడుకే ప్రసిద్ధుడైన samudragupta. ఇతడు సెల్యూకస్ అనే అలెగ్జాండర్ సేనాని కుమార్తె హెలీనాను పెళ్లాడి గ్రీకులకు పెద్ద ఉద్యోగాలు ఇచ్చి ఇక్కడ మళ్ళా పాశ్చాత్యుల విజృంభణకి తావిచ్చాడు. తర్వాత కొన్ని వందల ఏళ్లకు మాళవాధిపతి అయిన విక్రమార్కుడు ఉజ్జయిని రాజధానిగా సమస్త భారతావనిని జయించి చక్రవర్తి అయ్యి శకకర్తగా వేదధర్మాన్ని స్థాపించాడు. కాళిదాస, వరాహమిహిరాదులు ఇతని ఆస్థానంలో నవరత్నాలు. ఆయన మనుమడు శాలివాహనుడు మళ్ళా చక్రవర్తి అయ్యి శకకర్త అయ్యాడు. మనం ఇప్పుడు ఆ శాలివాహన శకంలో ఉన్నాం. అది కలియుగాది భారతదేశ చరిత్ర.
అలా భారతదేశంలో వేద ధర్మం లుప్తమవుతున్నప్పుడు బ్రాహ్మణులు ఆ ధర్మాన్ని నిలబెట్టారు. క్షత్రియుల్లో సరైనవాడు లేనప్పుడు తామే చక్రవర్తులయ్యి వేద ధర్మాన్ని రక్షించారు. వారి బ్రాహ్మణ ధర్మాన్ని పాటించారు. ఎవడో పనికి మాలిన పాశ్చాత్యుడు ఈ ధర్మాన్ని చెడగొట్టాలని మనలో మనకు తగాదాలు పెట్టి అకారణ బ్రాహ్మణ ద్వేషాన్ని రెచ్చగొట్టాలని వాళ్లకు నచ్చినట్టు చరిత్రను మారిస్తే అదే నిజమనుకుని మనలో మనం కుమ్ములాడుకుంటున్నాం. ఆ విషయంలో వాళ్ళు చాలా వరకు సఫలీకృతులైనా ఈ ధర్మాన్ని కూకటి వేళతో ఎవరూ పెళ్ళగించలేరు. ఇది నిత్యం పరమాత్మ స్వరూపం. అప్పుడప్పుడు నివురుగప్పి నిప్పులా ఉన్నా ఎవరో ఒక మహానుభావుడు రాకపోడు, ఆ నివురుని ఊది తిరిగి వేదాగ్నిని ప్రజ్వరిల్ల చేయకపోడు. మనలాంటి వాళ్ళం ఆ యజ్ఞంలో సమిధలుగా ఆయన విశ్వాసానికి తోడుగాలిగా కాకపోము. జై భారతి. ఇట్లు kautilya. తూచ ఎవరికైనా పై చరిత్ర విషయంలో అనుమానాలుంటే ప్రతి రాజు పాలనా కాలంలో సంవత్సరాలతో సహా చెప్పగలను అంటున్నారు రచయిత. ఆధార సహితంగా కావాలనుకున్న వాళ్ళు శ్రీ కోట వెంకటాచలం గారి గ్రంథాలు చదవగలరు. అభిరుచి గల సన్మిత్రులు డాక్టర్ శ్రీ kautilya చౌదరి గారి అపురూపమైన టపా ఇది. భారత్ మాతాకి జై.